హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ సంధ్యా రూపేష్. ఏంటి ఇవాల్టి వీడియో గోల్డ్తో స్టార్ట్ చేసింది సంధ్య అని అనుకుంటున్నారు కదా? ఎస్, ఈరోజు ఒక మంచి beneficial and the most requested informative వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. గోల్డ్ గురించి కదా, ఇది ఒక్క లేడీస్కి మాత్రమే అనుకోకండి, జెంట్స్కి కూడా, టోటల్గా ఫ్యామిలీకి ఇదొక ఇన్ఫర్మేటివ్ వీడియో అని చెప్పొచ్చు. ఇంతకీ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం బెస్ట్ ఆప్షనేనా? అసలు ఇన్వెస్ట్ చేయాలంటే సేవింగ్స్ ఉండాలి కదా, అది ఎలా చేయాలి? ఇవన్నీ కూడా క్లియర్గా ఇవాళ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నాను. బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మనం చూసుకుంటే కనుక లోయర్ మిడిల్ క్లాస్ నుంచి హయ్యర్ క్లాస్ వరకు ప్రతి ఒక్కరికి ఇష్టమైనదే అని చెప్పాలి. అలాగే బంగారాన్ని మనం కూడా కొనుక్కోవాలి, మనం కూడా వేసుకోవాలన్న కోరిక కూడా చాలామందికే ఉంటుంది. అలా మనసులో కోరికుంటే సరిపోతుందా? గోల్డ్ రేట్ ఏమో చూస్తూ ఉంటే ఆకాశాన్ని అంటుతుంది, అసలు కొనగలమా లేదా అన్న డౌట్ కూడా చాలామందిలో ఉంటుంది. సో ఈ వీడియోలో మన వ్యూయర్స్కి గోల్డ్ కొనుక్కోవాలన్నా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయాలన్నా సరే దీనికి సంబంధించిన కొన్ని యూస్ఫుల్ టిప్స్ని షేర్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ నేను షేర్ చేయబోయే విషయాలు నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ని బేస్ చేసుకొని ఉంటాయి. కాకపోతే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క రకంగా ఫినాన్షియల్ థింగ్స్ ఉంటాయి కదా, వీటిని బేస్ చేసుకొని మనం చిన్న చిన్న చేంజెస్ చేసుకోవచ్చు. ఇందులో ఫస్ట్ థింగ్ ఏంటంటే, మనం గోల్డ్ తీసుకోవాలి అన్న ఆలోచన వచ్చి రాగానే మనం ముందుగా క్రాస్ చెక్ చేసుకోవాల్సింది మన మంత్లీ ఇన్కమ్. అసలు ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి, మన ఎక్స్పెన్సెస్ ఎలా ఉన్నాయి, ఫ్యామిలీకి ఏదో ఒక ఇబ్బందులు, ఏదో ఒక అవసరాలు మనం అనుకోనివి కూడా వస్తూ ఉంటాయి కదా, వీటన్నిటిని బేస్ చేసుకొని మనం ఏదైనా కొనుక్కోవడం కానీ ఇన్వెస్ట్ చేయడం కానీ చేసుకోవాలి. ఇప్పుడు దాదాపు మనం చూసుకుంటే కనుక గత కొన్ని సంవత్సరాలుగా మనకు గోల్డ్ ప్లాన్స్ కూడా, స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కదా, ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. మనం నార్మల్గా ఒక చిన్న ఇయర్ స్టడ్స్ తీసుకోవాలన్నా సరే, లేకపోతే హెవీ జ్యువెలరీకి వెళ్ళాలన్నా సరే మనకు మంత్లీ స్కీమ్ అనేది చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు చెప్పినట్లు లో బడ్జెట్ అయినా హై బడ్జెట్ అయినా సరే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక థర్టీ టు ఫిఫ్టీ థౌజండ్లో మనం ఇయర్ రింగ్స్ తీసుకోవాలన్నా సరే దానికి తగ్గ ప్లానింగ్ కొంచెం బిఫోర్గానే స్టార్ట్ చేసుకొని సేవింగ్స్ ద్వారా మనం తీసుకోవచ్చు. అదే హై ఎండ్లో తీసుకోవాలన్నా కొన్ని ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడైనా మనకి స్కీమ్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. గోల్డ్ని పర్చేస్ చేయడం కూడా మనం డిఫరెంట్ యాంగిల్స్లో చూడొచ్చు. కొంతమంది గోల్డ్ని జస్ట్ అలంకారానికి మాత్రమే తీసుకుంటారు, అంటే వేసుకోవడానికి, పర్సనల్ యూజ్కి. అండ్ ఇంకొంతమంది చూసినట్లయితే అసెట్స్ ఏమైనా తీసుకుంటున్నప్పుడు మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఇది ముందుగా సేవ్ చేసుకున్నట్లు ఉంటుందని తీసుకోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏవైనా అపార్ట్మెంట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, లేకపోతే ప్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు, సో అలాంటి టైంలో మనకు గోల్డ్ ఉంటే కనుక చక్కగా దాన్ని మనం మార్ట్గేజ్లో పెట్టేసుకొని యూజ్ చేసుకోవచ్చు. గోల్డ్ మనకు ఒక్క అసెట్స్ కొనే విషయంలోనే కాదు, మనకు ఏదైనా హెల్త్కి సంబంధించి కానీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో కూడా చాలా బాగా సేవ్ చేస్తుందని చెప్పచ్చు. గోల్డ్ మీద అయినా లేకపోతే ఇంకే దాని మీద అయినా సరే మనం ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు మెయిన్గా ఫోకస్ చేయాల్సింది మనీ మేనేజ్మెంట్పై.
మనీ మేనేజ్మెంట్ ఇందులో ఫస్ట్ కట్ చేయాల్సింది ఏంటో తెలుసా? అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్, అవసరం లేని ఖర్చులు కూడా ఒక్కొక్కసారి పెడుతూ ఉంటాం కదా, అలాంటి వాటిని స్ట్రిక్ట్గా కంట్రోల్ చేయాల్సిందే. ఒకటి కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మైండ్ స్ట్రాంగ్గా చేసుకొని డిసిప్లైన్గా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇందాక చెప్పినట్లు మన ఇన్వెస్ట్మెంట్ ఏదైనా సరే మంత్లీ ఇన్కమ్ కానీ మన ఎర్నింగ్స్ పై డిపెండ్ అయి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని మాత్రమే మనం డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ బియాండ్ మనం వెళ్ళి చేసినట్లయితే ఖచ్చితంగా దీనివలన ఫినాన్షియల్ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ మన వ్యూవర్స్కి క్లియర్గా అర్థమవడానికి ఒక ఎస్టిమేషన్ స్లిప్ని చూపిస్తూ ఉన్నాను. ఇందాక ఎమరాల్డ్స్ బ్యాంగిల్స్ చూపించాను కదా, బ్యాంగిల్స్ గ్రాస్ వెయిట్ వచ్చేసరికి ట్వంటీ టూ గ్రామ్స్ అరౌండ్ ఉన్నాయి. అండ్ దాంట్లో ఉన్న ఎమరాల్డ్స్ క్యారెట్స్ వచ్చేసరికి thirteen point six, each carat మనకు seventeen hundred and sixty three rupees పడుతుంది. ట్వంటీ ఫోర్ థౌజండ్ ఆ స్టోన్స్కి మాత్రమే పే చేయాల్సి ఉంటుంది. ఇక వేస్టేజ్ గురించి స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన పని లేదు. అందులోనూ యాంటిక్ థింగ్స్ అనేసరికి ఎలా ఉంటుందో తెలుసు కదా. దాదాపు ఇక్కడైతే ఈ బ్యాంగిల్స్కి twenty two point two percent వరకు వేస్టేజ్ వేశారు. వేస్టేజ్ అన్నది మనకు డిజైన్స్ బేస్ చేసుకొని ఇంక్రీజ్ అవ్వడం డిక్రీజ్ అవ్వడం ఉంటుంది. అయితే మనం చూసుకుంటే కనుక గోల్డ్లో మెయిన్గా ఏవైనా ప్రాఫిట్ ఆ షాప్ వాళ్ళకి ఉంటుంది అంటే అది వేస్టేజ్లోనే అని చెప్పచ్చు. మరి ఇంత వేస్టేజ్ పెట్టి మనం పర్చేస్ చేయాలా అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది కదా. కొన్ని లక్షలు వేస్ట్ అవుతాయి ఇందులో చెప్పాలంటే. వేస్టేజ్ అండ్ మేకింగ్ పై అంత మనీని ఇన్వెస్ట్ చేయడం వేస్ట్ అని ఎందుకంటున్నానంటే ఇందులో కూడా టూ కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకుంటున్నారా, లేకపోతే మాకు ఎక్కువగా డబ్బులు ఉన్నాయి వాటిని ఆర్నమెంట్స్గా వేసుకోవడానికి మేము తీసుకుంటున్నామని అనుకుంటున్నామా, మనం డిసైడ్ చేసుకోవాలి. గోల్డ్ అన్న విషయానికి వస్తే పర్సనల్ చాయిస్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇందులో ఎవరు ఏం చెప్పడానికి లేదు. కాకపోతే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకుంటున్నామని అనుకున్నప్పుడు ఎక్కువగా మనం యాంటిక్ జ్యువెలరీకి పైన అయినా సరే, లేకపోతే నక్షి వర్క్ ఉన్నవైనా టెంపుల్ జ్యువెలరీస్ పై ఇన్వెస్ట్ చేయడం అసలు వేస్ట్ అనే చెప్పచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఆ డిజైన్స్ మోజులో పడి ఆ వేస్టేజ్ అండ్ మేకింగ్ పై అంత డబ్బుల్ని వేస్ట్ చేయడం అసలు ఆలోచించాల్సిన విషయం అని చెప్పచ్చు. మంత్లీ ఒక్కో రూపాయి పోగు చేసి సేవ్ చేసుకున్న ఆ మనీతో ఇంకొన్ని గ్రామ్స్ వీటి మీద కంటే కూడా మనం ఎక్కువగా తీసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా గోల్డ్ తీసుకోవాలనుకున్నప్పుడు మనం నార్మల్ డిజైన్స్కి వెళ్ళి ఆ వేస్టేజ్ అండ్ మేకింగ్ని కట్ చేసుకోవచ్చు. ఇది కాయిన్కి ఒక సైడ్, మరి అదర్ సైడ్ విషయం ఏంటి అన్న విషయానికి వస్తే ఖచ్చితంగా మన దగ్గర ఉన్న జ్యువెలరీ, అది హారమైనా సరే, లేకపోతే చోకర్ సెట్ అయినా, బ్యాంగిల్స్ అయినా, ఇయర్ రింగ్స్ అయినా, ఏవైనా సరే యూనిక్గా ఉండాలి, అట్ the same time చాలా అట్రాక్టివ్గా ఉండాలి అనుకునే వాళ్ళకి అసలు కౌంట్లోకి కూడా రావు. ఇప్పుడు చెప్పిన టూ థింగ్స్ని మనకి ఏది అప్లికబుల్ అవుతుంది, మనకి ఏది బెస్ట్గా వర్క్ అవుతుందో మనం హ్యాపీగా చూస్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఇక monthly gold schemes and plans విషయానికి వస్తే మనకు మినిమం ఫైవ్ థౌజండ్ నుంచి ఇంకా బియాండ్ మన ఇష్టం, ఎక్కడి వరకైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు మన మంత్లీ ఇన్కమ్ని బేస్ చేసుకొని. మంత్లీ ఇన్కమ్, ఎక్స్పెన్సెస్ ఇవన్నీ రిపీటెడ్గా చెప్తూ ఉన్నాను కదా, అయితే మనకు వచ్చే దాంట్లో కొంతైనా సరే సేవ్ చేసుకొని ఖచ్చితంగా వన్ గ్రామ్ అయినా సరే మనం కొనుక్కోవడానికి ట్రై చేయొచ్చు. మెయిన్గా అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్, అవి డ్రెస్సెస్ మీద అయినా సరే, వాచెస్ కానీ, బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్ కానీ, ఇలాంటి వాటిపై వాచెస్ అని అలాంటి వాటిని కొంచెం తగ్గించుకొని హ్యాపీగా మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మనం కామన్గా ప్రతి ఇంట్లో ఎక్కువగా వినే మాట డబ్బులు నీళ్ళలా ఖర్చు అవుతుంది, అసలు ఎంత ట్రై చేసినా సరే సేవ్ చేయడానికి అసలు కుదరడం లేదని. మనీ లిక్విడ్గా మన చేతిలో సేవ్ చేయడం అంటే కొంచెం కష్టమైన పనే. ఏదో ఒక ఖర్చులు వస్తూ ఉంటాయి, వాటిని తీయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇలా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక ప్లాన్స్ అండ్ స్కీమ్స్లో హ్యాపీగా మనకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా అండ్ ఒక ఐటమ్ని పర్చేస్ చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనీని సేవ్ చేయాలన్నా లేకపోతే ఏవైనా అసెట్స్ కొనాలన్నా సరే పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉండాల్సిన అవసరం లేదు. చిన్న జాబ్ అయినా, అది ఇంకా చెప్పాలంటే ఇంట్లో ఉండి ట్యూషన్స్ కండక్ట్ చేసినా సరే ఆ వస్తున్న మనీతో హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు చాలా వరకు మన ఇంట్లో ఉన్న వాళ్ళైనా లేకపోతే మన చుట్టుపక్కల చూస్తూ ఉంటాం కదా, ఏ జాబ్ లేకపోయినా సరే ఇంట్లో ఉండి కూడా విమెన్ ఎంటర్ప్రినర్స్గా మారి చక్కగా వాళ్ళ ఇన్కమ్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ ఉన్నారు. నైన్ టు ఫైవ్ జాబ్ లేకుండా ఇన్కమ్ జనరేట్ చేసుకోవడం అంత ఈజీ అయిన విషయం కాదు. కమిట్మెంట్ కానీ, ఫోకస్, వాళ్ళ గోల్స్ ఏవైనా ఉన్నా సరే, వాళ్ళు ఎంచుకున్న ఏ ప్రొఫెషన్ అయినా సరే అందులో హార్డ్ వర్క్ అండ్ కమిట్మెంట్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇవి ఉన్నప్పుడు మాత్రమే సక్సెస్ అవ్వడం జరుగుతుంది. వేరే వాళ్ళు సంపాదిస్తున్నారు, వాళ్ళు మనకంటే బాగున్నారు అనుకోకుండా మనం ఏం చేయాలి దానిపై ఫోకస్ చేస్తే ఖచ్చితంగా the best results చూడొచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా గోల్డ్ కొనాలనుకున్న వాళ్ళకి ఇంకొక బెస్ట్ ఆప్షన్ గోల్డ్ కాయిన్స్ కానీ బార్స్ కానీ. గోల్డ్ కాయిన్స్ మన బడ్జెట్ని బట్టి మినిమం వన్ గ్రామ్ నుంచి మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఇందులో కూడా twenty two grams and twenty four grams రెండు ఉంటాయి. రిటర్న్ పాలసీ అప్పుడు మనం గోల్డ్ ఆర్నమెంట్స్ కంటే కూడా గోల్డ్ కాయిన్స్కి వ్యాట్ అన్నది చాలా లెస్గా ఉంటుంది. ఫ్యూచర్లో ఏదైనా ఎమర్జెన్సీకైనా ఏవైనా అసెట్స్ కొనాలనుకున్నప్పుడైనా ఆర్నమెంట్స్ని మనం సేల్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వేస్టేజ్ కానీ ఈ మేకింగ్ ఛార్జెస్ అన్నీ కూడా లాస్ అవుతాం కదా. బట్ గోల్డ్ కాయిన్స్లో అది చాలా అంటే చాలా మైన్యూట్ లాసే ఉంటుంది. ఇంకొక థర్డ్ ఆప్షన్ కూడా ఉంది, బట్ రైట్ now ఈ ఇయర్ అయితే వాటిని స్టాప్ చేస్తుంది గవర్నమెంట్ అయితే. ఇవి ఆర్బీఐ నుంచి రిలీజ్ అవుతాయి, సావరిన్ గోల్డ్ బాండ్స్. దీని గురించి ఇంకెప్పుడైనా వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పుడు షేర్ చేసిన టిప్స్ ఎవరికైనా హెల్ప్ అవుతాయన్న ఉద్దేశంతో మాత్రమే ఇక్కడ షేర్ చేయడం జరిగింది. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా, మాకు హెల్ప్ఫుల్ అయింది సంధ్య అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కమెంట్స్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి.
ఈ గోల్డ్ రిలేటెడ్ టాపిక్ మీకు కూడా హెల్ప్ అవ్వాలి అని కోరుకుంటూ ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? సో ఇక్కడైతే ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ యాజ్ యూజువల్గా నా రొటీన్ కిడ్స్తో ఎలా ఉంటుంది, వర్క్స్ని ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను, వీటన్నిటితో పాటు ఒక మంచి హెయిర్ అండ్ ఫేస్కి సంబంధించిన ఒక హెల్దీ జెల్ని కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియో స్టార్టింగ్లోనే కీన్గా అబ్జర్వ్ చేస్తుంటే కనుక వాయిస్ అయితే అస్సలు బాగాలేదు త్రోట్ ఇన్ఫెక్షన్తో. బట్ ఈ పెయిన్ ఉన్నా సరే వీడియో మీ ముందుకు వచ్చి కూడా ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ పైనే అవుతుంది కదా. సో ఈరోజు ఎలాగైనా వీడియో పోస్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో కంప్లీట్ చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన పని లేదు, కిడ్స్తో నా రొటీన్ ఎలా ఉంటుంది అసలు చెప్పాలంటే చాలా హ్యాజిల్ వర్క్స్తో ఫిల్అప్ అయిపోయి ఉంటుంది. అండ్ దీని నుంచి కొంచెం రిలాక్స్ అవ్వాలంటే నాకున్న కొన్ని ఆప్షన్స్లో ఫస్ట్ థింగ్ ఏంటంటే వాక్ చేయడం. హ్యాపీగా ఇలా రిలాక్స్డ్గా మార్నింగ్ అంటే కుదరదు కదా ఇద్దరు పిల్లలతో, వాళ్ళని స్కూల్కి రెడీ చేయడం ఉంటుంది, వాళ్ళని చదివించడం కానీ ఈ బిజీ రొటీన్తోనే సరిపోతుంది. ఈవినింగ్ నాకు టైం దొరికితే కనుక మనకు సన్సెట్ టైం ఉంటుంది కదా, ఆ టైంని చూస్ చేసుకుంటాను. ముందుగానే వర్క్స్ని ఫినిష్ చేసేసుకొని ఇక ఆ తర్వాత ఉన్న ప్రిపరేషన్స్ అవి చేసుకున్న తర్వాత ఇలా వాక్ వస్తాను. మెయిన్గా ఎంత స్ట్రెస్ ఉన్నా సరే ఇలా నేచర్తో కనెక్ట్ అయితే అసలు తెలియని ప్రశాంతత, అసలు మాటల్లో చెప్పలేనంత హ్యాపీనెస్ అండ్ ఎనర్జీని కూడా గెయిన్ చేస్తాం చెప్పాలంటే. హెల్త్ వైజ్గా డౌన్ అవ్వడం కానీ లేకపోతే సిచ్యువేషన్స్ బట్టి మనం లో ఫీల్ అవ్వడం కామన్ థింగ్. కాకపోతే వీటి నుంచి బౌన్స్ బ్యాక్ అవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఇంకొక మెయిన్ థింగ్ చెప్పాలంటే మన హెల్త్ డౌన్ అయినప్పుడైనా లేకపోతే కొంచెం లోగా ఫీల్ అవుతున్నప్పుడైనా ఎక్కువగా మనల్ని బాగా ఇరిటేట్ చేసే విషయం ఏంటో తెలుసా? Over thinking. అసలు ఎన్ని విషయాలు మన బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయంటే అసలు చెప్పడం కూడా కష్టమే అవుతుంది. ఈ ఫేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ ఎక్స్పీరియన్సెస్ అండ్ ఆ ఫీల్ ఎలా ఉంటుందో అర్థమవుతుంది. నాకు తెలిసి ప్రజెంట్ సినారియో ఎలా ఉందంటే జాబ్ స్ట్రెస్ అయినా అది ఇంట్లో స్ట్రెస్ అయినా సరే వీటన్నిటిని హ్యాండిల్ చేయడం కూడా చాలామంది సఫర్ అవుతున్న విషయం. ఆ నేచర్, ఆ గ్రీనరీ, ప్లెజెంట్ సౌండ్స్ ఎంత ప్రశాంతంగా ఉందో కదా. సో అలా వాక్ కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఇంటి ముందు వేసిన ముగ్గును షేర్ చేస్తూ ఉన్నాను. నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికి, హ్యాపీగా ఉండడానికి నాకు బాగా హెల్ప్ అయిన విషయాలు కొన్నింటిని షేర్ చేయాలనుకుంటున్నాను. మెయిన్ నాకు స్ట్రెంగ్త్ ఇచ్చే విషయం దైవారాధన. ఇది నాకు చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంటి ముందు అందంగా ముగ్గు వేసి అలంకరించుకోవడం ఇంకా మూడ్ని ఎన్హాన్స్ చేస్తుంది. ఇలాంటి పనులు ఓవరాల్గా చెప్పాలంటే ఇంట్లోనే కాదు మనలో కూడా పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేస్తాయి. ఇందాక చెప్పాను కదా హెయిర్ కేర్కి సంబంధించి ఒక హెల్దీ జెల్ని ప్రిపేర్ చేసి చూపిస్తానని. సో ఇప్పుడు ఎక్కువగా మనం సఫర్ అవుతున్నది హెయిర్ ఫాల్తో. చాలా వరకు ఇప్పుడున్న లైఫ్ స్టైల్ స్ట్రెస్ వలన చెప్పచ్చు, అలాగే ఇప్పుడున్న పొల్యూషన్ వలన హెయిర్ ఫాల్ మామూలుగా ఉండట్లేదు. చిన్న ఏజ్ నుంచే స్టార్ట్ అయిపోతుంది చెప్పాలంటే.
హెయిర్ ఫ్రీజీగా అవడం కానీ, ఎక్కువ ఓవర్గా ఆయిల్ని రిలీజ్ చేయడం కానీ, లేకపోతే బాగా థిన్గా తయారవడం, గ్రే హెయిర్ ఇలాంటివి కామన్ ప్రాబ్లమ్స్ని చూస్తూ ఉంటాం కదా. అయితే ఫస్ట్ మనం చేయాల్సింది హాఫ్ కప్ వరకు ఫ్లేక్ సీడ్స్ తీసుకోవడం, అలాగే దాంతోపాటు ఒక స్పూన్ వరకు రైస్, నార్మల్ మనం ఇంట్లో వండుకునే రైస్ ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకొని దాంతోపాటు ఒక వన్ స్పూన్ వరకు మెంతులు, వీటన్నింటినీ ఒకసారి వాష్ చేసుకొని చక్కగా నైట్ మొత్తం సోక్ చేసేసుకోవాలి. అప్రాక్సిమేట్గా ఫోర్ అవర్స్ సోక్ చేసినా సరిపోతుంది. సో ఆ సోక్ చేసిన వాటర్తో పాటు ఇంకా మనం తీసుకున్న క్వాంటిటీ ఫ్లేక్ సీడ్స్ కానీ రైస్ కానీ మెంతులు ఇవన్నిటికీ ఫోర్ is two రేషియోలో తీసుకుని వాటర్ని హ్యాపీగా ఇలా బాయిల్ చేసుకోవాలి. ఈ హెయిర్ జెల్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈజీగా ఇంట్లో దొరికేవే. అండ్ ఎక్కువగా కష్టపడే పని లేదు, అలాగే ఖర్చు పెట్టే పని కూడా లేదు. ప్రిపరేషన్ టైం కూడా చెప్పాలంటే ఏదో గంటలు తీసుకోదు, చాలా ఫ్యూ మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బాయిల్ అవుతూ ఉంటే ఆ వాటర్ కన్సిస్టెన్సీ, ఫ్లేక్ సీడ్స్ మనకు కుక్ అవుతూ కుక్ అవుతూ ఆ కన్సిస్టెన్సీ కూడా చేంజ్ అవుతుంది, కొంచెం స్టిక్కీగా మారుతుంది. దాదాపు ఒక సెవెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మెల్లగా కన్సిస్టెన్సీ కూడా చేంజ్ అవుతూ వస్తుంది. కంప్లీట్గా ఒక్కసారిగా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని మనం ఉడికించుకోవచ్చు. పర్ఫెక్ట్ జెల్ ప్రిపేర్ అవ్వడానికి కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు జస్ట్ అలా టచ్ చేస్తే ఇలా కొంచెం స్టిక్కీగా తయారవుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకొక మెయిన్ టిప్ ఏంటంటే మనకు ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే ఫిల్టర్ చేసేసుకోవాలి. ఏదైనా కాటన్ క్లాత్ కానీ మామూలుగా ఫిల్టర్స్ ఉంటాయి కదా, వాటినైనా యూస్ చేసుకోవచ్చు. వన్స్ మనకు అది కూల్ డౌన్ అయిన తర్వాత కన్సిస్టెన్సీ బాగా థిక్ అయిపోతుంది. సో ముందుగానే ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈజీగా మనం ఇంట్లోనే ఫ్లేక్ సీడ్స్ జెల్ హెయిర్ కేర్కి సంబంధించింది తయారు చేసేసుకోవచ్చు. ఈ జెల్ ఎస్పెషల్లీ మనకు నార్మల్గా ఫ్లేక్ సీడ్స్ కానీ మెంతులు ఇంకా రైస్ మిక్స్ చేసాం కదా, జస్ట్ మన స్కిన్కి అప్లై చేసుకున్న ఎస్పెషల్లీ ఫేస్కి చాలా బాగుంటుంది, మంచి గ్లోనిస్తుంది. రెగ్యులర్గా యూస్ చేయకపోయినా మనం నార్మల్గా weekly once or twice use చేస్తే సరిపోతుంది. గ్లోయి స్కిన్కి అలాగే స్కిన్ టైట్నింగ్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న జెల్ని కూల్ డౌన్ అయిన తర్వాత ఏదైనా గ్లాస్ కంటైనర్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే కనుక హ్యాపీగా మనకు టూ వీక్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకెక్కడైతే హ్యాండ్ వాష్ చేసి డ్రెస్సెస్ అన్నిటిని పైన టెర్రస్ పై డ్రై చేయడానికి వచ్చాను. సో బాగా ఎండగా ఉంది, అసలు సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్లే, కానీ ఒకవైపున చలి కూడా ఉంది. ఈ సీజనల్ చేంజెస్ చాలా వరకు హెల్త్ని డౌన్ చేసేస్తున్నాయి. సో ఇదన్నమాట ఇవాల్టి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా? తప్పకుండా మీ పాయింట్ ఆఫ్ వ్యూని కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం, అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవారిని ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ సంధ్యా రూపేష్.